నమస్తే, అందరూ బాగుండాలి. వామాకులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి. దీనిపైన అనేక దేశాల వారు ప్రయోగాలు కూడా చేశారంట. కానీ ఈ వామాకు మనకి చాలా ఈజీగా లభిస్తుందండి. మా టెర్రస్ గార్డెన్లో మూడు చెట్లు ఉన్నాయి మొత్తం. ఇవి ఇది కొమ్మ తునికినా మళ్ళీ పెట్టుకుంటే కూడా వస్తుందండి. బాగా వర్షం పడుతుంది కాబట్టి నేను వామాకు బజ్జీ చేశాను. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇది అందరికీ తెలుసు, బట్ నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సరే, కొంచెం శనగపిండి తీసుకొని అందులో రుచికి సరిపడా పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని స్ట్రక్చర్ కొంచెం లూజీగా వచ్చేలా కలుపుకోండి. ఎందుకంటే నేను ఇంకేమైనా అసలు సో సోడా ఉప్పు అయితే నేను అసలు ఎంకరేజ్ కూడా చేయనండి. బాగా స్ట్రక్చర్ వచ్చేలా కలుపుకొని ప్యాన్ ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసి ఈ వామాకుని ఆ పిండిలో ముంచి బాండీలో వేసి తీస్తే వామాకు బజ్జీ రెడీ అయిపోతుంది. కానీ ఈ వీడియో నేను చేస్తుంది ఎందుకంటే వామాకులో ఉండే కొన్ని మంచి ప్రయోజనాలు మీకు తెలియజేయడానికండి. వామాకులో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ వల్ల మన డైజెషన్ సిస్టమ్కి బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఆకలిని బాగా పెంచడానికి, అరుగుదల మెరుగుపడడానికి, ఎంజైమ్స్ ఉత్పత్తి బాగా మెరుగుపడడానికి ఇది బాగా పనిచేస్తుందండి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ తగ్గుతాయంటండి. ఇది తినడం వల్ల బీపీ కూడా కంట్రోల్ అవుతుందంట. వాములో ఉన్న స్పెషల్ ప్రోటీన్ వల్ల కిడ్నీలో స్టోన్స్ రాకుండా చూస్తుందంట అండి. ముఖ్యంగా కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు తినడం వల్ల వారికి చాలా యూజ్ అవుతుందండి. ఈ ఆకును ఏదైనా కషాయంలో కాచుకునేటప్పుడు, అంటే ఈ వామాకు వేస్తే కిడ్నీలో స్టోన్స్ కూడా క్లీన్ అవుతాయి కాబట్టి చాలా మంది ఈ రైనీ సీజన్కి కషాయాలు కాల్చుకుంటారు కాబట్టి అందులో తులసాకేస్తాము. అలానే ఒక చిన్న వామాకు, అది కూడా లేతదండి, ముదురుదైతే కొంచెం స్ట్రాంగ్గా అనిపిస్తుంది. లేత చిన్న వామాకు వేసుకొని కషాయం కూడా కాచుకొని తాగితే చాలా అంటే చాలా మంచిదండి. ముఖ్యంగా డైజెషన్ సిస్టమ్కి చాలా మంచి శక్తినిస్తుందండి, బాగా అరుగుతుంది కూడా. పిల్లలకి పెడితే చాలా మంచిది. నేనైతే నా పిల్లలకి వేడిగేసి పెట్టేస్తాను. వారు చూసారు ఎలా తింటున్నారో, నాకు బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.